ఒకటి Macherla constituency booth number two nought టూలో జరిగినటువంటి ఏదైతే ఈవీఎంను డ్యామేజ్ చేయాలని అక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి ఏదైతే దౌర్జన్యం ఉందో దాన్ని అందరికీ తెలియజేయాలని, లీగల్ గా దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితులు కూడా వివరించాలని పరిస్థితి ఈరోజు చెప్పడం జరిగింది. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ పల్నాడు జిల్లా మాచర్ల కాన్స్టిట్యున్సీ, నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ సమస్య నుంచి సమస్యాత్మక గ్రామాలని గతంలోనే వంద పైచిలుకు బూతుల్ని గ్రామాలని కూడా వారు ఎలక్షన్ కమిషన్ వారు హైకోర్టు వారికి తెలియజేయడం జరిగింది. హైకోర్టు వారు మేము ఒక కేసు వేస్తే ఆ కేసులో ఈ సమస్యాత్మక గ్రామాలన్నీ కూడా మేము గుర్తించాం, దీనికి సంబంధించి సరైన ప్రొటెక్షను, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం, దానిని మరి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో దాని ద్వారా ఎబ్ ల్యాండ్ ఎబ్ ల్యాండ్ ద్వారా దాన్ని మానిటరింగ్ చేస్తాం, అంటే ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ కూడా మేమే మానిటరింగ్ చేస్తామని చెప్పేసి కోర్టు కోర్టు ముందు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఆ సందర్భంలో ఇక్కడ జరిగినటువంటి ఒక అంశం అయితే మరి ఎలక్షన్ జరిగినటువంటి రోజు ఎక్కడ కూడా వీడియో క్లిప్పింగ్స్ రాలేదు, తర్వాత వచ్చింది. దానికి సంబంధించి మేము ప్రశ్నించదలుచుకుంది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఏం చేస్తుంది అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. రెండో అంశం ఏంటంటే ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా మోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చి కూడా పదహారు మూడు ఇరవై ఇరవై నాలుగు వస్తే మళ్ళీ కౌంటింగ్ అయ్యేదాకా కూడా ఈ election mode model code of conduct అమల్లో ఉంటుందనే అంశం అంతా కూడా తెలుసు. ఇదంతా ఎలక్షన్ ప్రాసెస్ కింద ట్రీట్ చేయాలి. అయితే ఎవరైనా model code of conduct, representation of people act ఎవరైనా వయలేషన్ అయితే వారి మీద సంబంధించి క్రిమినల్ కేసులు ఉంటాయి. అట్లాగే అనర్హత అభ్యర్థుల మీద అనర్హత కూడా ప్రకటించేటువంటి పరిస్థితులు కూడా చట్టం చెప్పబడింది. ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే ycp అభ్యర్థి తరపున కంటెస్ట్ చేస్తున్నారో అతనే స్వయంగా వచ్చేసి మరి ఈవీఎం ని మొత్తం డ్యామేజ్ చేయడానికి ఏదైతే ప్రయత్నించారో, మరి ఎవరైనా ఆ తరపున రిప్రజెంటేషన్ లేదా రిప్రజెంటేటివ్ చీఫ్ ఎలక్షన్ చేస్తే అదొక అదొక రకమైన చట్టం. కానీ దీన్ని ఇట్నే చేయటం వల్ల ఇతన్ని రేపు అనర్హుడిగా ప్రకటించడం అంటే అర్థం కౌంటింగ్ అనేది కూడా ycp అభ్యర్థి ఏ ఓట్లు కూడా దాన్ని పరిగణలో తీసుకోకుండా కేవలం మరి ప్రధాన అభ్యర్థి అయినటువంటి బ్రహ్మారెడ్డి గారిని, అట్లాగే ఇండిపెండెంట్ గా పోటీ చేసినటువంటి అభ్యర్థుల్ని, మిగతా పార్టీల నుంచి పోటీ చేసిన అభ్యర్థుల యొక్క ఓటింగ్ మాత్రమే కౌంటింగ్ లో తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ దిశలోనే ఎలక్షన్ కమిషన్ ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ మన ప్రధానం తీసుకోవాల్సిన రీపోలింగు అనేది ఏం లేదు. ఇక ఏదంటే రిటైర్మెంటే. ఎవరికి రిటైర్మెంటు? ఎవరైతే అభ్యర్థి మరి ycp అభ్యర్థి ఎవరైతే ఎలక్షన్ బూత్ లో ప్రవేశించి అక్రమంగా దౌర్జన్యంగా దాన్ని ఏదైతే డ్యామేజ్ చేశారో అతనికి ఎలక్షన్ ప్రాసెస్ నుంచి ఎలక్షన్ నుంచి రిటైర్మెంట్ ఇచ్చే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కనుక, ఇది ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కూడా భరోసా కల్పించాల్సిన పరిస్థితి ఉంది కనుక ఈ విధంగా ఆ విధమైనటువంటి చర్యలు తీసుకొని రేపు ఏదైతే ఈ రోజు మన జేఎన్టీ కాలేజీలో పెట్టబడేటువంటి స్ట్రాంగ్స్ ఏమున్నాయో దానికి సంబంధించి కూడా సరైన ప్రొటెక్షన్ కలిగించాలని చెప్పేసి కూడా కోరటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే మిత్రులు.